చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని పంటలపై ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో స్థానికంగా ఉన్న రైతులకు కష్టనష్టాలు తప్పట్లేదు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట వరి, మామిడి, టమోటా ఇతరత పంటలపై గజదాడులు కొనసాగుతుండటంతో స్థానికంగా ఉన్న రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. పులిచెర్ల మండలం పాళ్లం గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతాల్లో గురువారం వేకువజామున కొబ్బరి, అరటి, జొన్న, టమోటా, మామిడి పంటలపై ఏనుగుల గుంపు దాడులు చేయడంతో నష్టం వాటిల్లినట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. స్థానిక రైతులైన దామోదర్ నాయుడు, భాస్కర్ నాయుడు, హరి తదితర రైతులకు చెందిన పంటలను ఏనుగులు తొక్కి తిని ధ్వంసం చేసినట్లు వారు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి వీటిని దూర ప్రాంతాలకు తరమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు వాపోతున్నారు. గత కొద్ది నెలలుగా కంటిన్యూగా ఇక్కడే ఉండి అవి రాత్రి వేళల్లో స్థానికంగా ఉన్న పంటలపై తమ ఆహారం కోసం స్థానికంగా ఉన్న పంటలపై దాడులు కొనసాగించడంతో తీవ్రంగా కష్ట నష్టాల పాలవుతున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. పంట నష్ట పరిహారంగా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.